నెల్లూరు రమేష్ అరవై లక్ష ఇరవై ఆరు వేలు కట్టా విజయమ్మ గారి పాట ఒకటోసారి. ఆ యొక్క ఆ యొక్క భూమి పరిస్థితులు చూసుకొని పాడండి సార్. లక్ష ఇరవై ఆరు వేలు కట్టా విజయమ్మ గారి పాట రెండోసారి పాట కొట్టేస్తున్నామండి. లక్ష ఇరవై ఆరు వేలు రెండోసారి కట్టా విజయమ్మ గారు లక్ష ఇరవై ఆరు వేలు మూడోసారి. కట్టు కట్టా విజయమ్మ గారు తొంభై వేలు కట్టా విజయమ్మ గారు చేసే పొలము దేవస్థానం గత సంవత్సరం పాట తొంభై ఎనిమిది వేల ఐదు వందలు, దేవస్థానం వారి తగ్గింపు పాట తొంభై వేలు. తొందరగా రావాలి, అరగంటకు రాలేదు అట్లా రాయలేదు ఏం చేయాలి? లక్ష డెబ్బై ఎనిమిది వేలు పాకం గోపి, లక్ష డెబ్బై ఎనిమిది వేలు పాకం గోపి, లక్ష డెబ్బై ఎనిమిది వేలు పాకం గోపి ఒకటోసారి. పాకం గోపి లక్ష ఎనభై వేలు మూడోసారి. పాట ఒకటోసారి రండి.
పెట్టిండా ఇంటికా రెండా రెండు బిట్రా పెట్టేయండి పెట్టేయండి.
చేసే పొలం దేవస్థానం పాట యాభై వేలు. లక్ష నలభై ఐదు వేలు నాగేంద్ర గారి పాట, లక్ష నలభై ఐదు వేలు నాగేంద్ర గారి పాట. లక్ష యాభై వేలు పల్లికొండ సేనయ్య, లక్ష యాభై వేలు, లక్ష యాభై వేలు పల్లికొండ సేనయ్య గారి పాట.
ప్రేమ్ ఉండు ఉండు.
స్టార్ట్ అని చెప్తే స్టార్ట్ చేయాలి.
ఆ, ఓకే అండి, చెప్పండి.
అందరికీ నమస్కారం. ముత్తుకూరు మండలం బ్రహ్మదేవం గ్రామంలో వేంచేస్తున్న శ్రీ కైలాసనాథ స్వామి దేవస్థానం సంబంధించిన భూములు బహిరంగ వేలం పాట ఈరోజు ఇరవై మూడు పది రెండు వేల ఇరవై ఐదున జరిగినాయి. మొత్తం భూములు ఈ దేవస్థానానికి యాభై ఏడు ఎకరాల ముప్పై నాలుగు సెంట్లకి ఈరోజు నిర్వహించడం జరిగింది. గత సంవత్సరం పాటల్లో పదకొండు లక్షల ఎనభై నాలుగు వేల రూపాయలు పోగా ఈ సంవత్సరం మొత్తం భూముల ద్వారా వచ్చిన ఆదాయం పదిహేను లక్షల పంతొమ్మిది వేల రూపాయలు. ఈరోజు వర్షంలో కూడా లెక్క చేయకుండా రైతులు పోటాపోటీగా పాడారు. ఈ దేవ ఈ కార్యక్రమానికి కార్యనిర్వహణాధికారి సోమశిల గ్రూప్ దేవస్థానాలు ఇన్స్పెక్టర్ పర్యవేక్షణ చేయడం జరిగింది. మరియు మన వ్యవస్థాపక అర్చకులు శ్రీ కొత్తపల్లి రమేష్ శర్మ గారు సార్ వాళ్ళ ఆధ్వర్యంలో వేలంపాట నిర్వహించడం జరిగింది.
శ్రీ కైలాసనాథ స్వామి కామాక్షి తాయి అమ్మవారి యొక్క దేవస్థానం నందు ఈరోజు మూడు సంవత్సరాల లీజుకు తీసుకునే విధంగా రైతులకు వేలం పాటలు నిర్వహించడం జరిగింది. గత సంవత్సరం పదకొండు లక్షల ఎనభై నాలుగు వేల రూపాయలు పాడడం జరిగింది. ఈ సంవత్సరం అంటే మూడు సంవత్సరాలకి లీజుకి ఇచ్చినందువల్ల రైతులు కూడా ఆలోచన చేసుకొని దేవుడికి నష్టం రాకుండా వాళ్ళు నష్టం రాకుండా వాడుకోవడం జరిగింది. మేము కూడా ఆలోచన చేసిందంటే ఒక సంవత్సరం ఇచ్చిన తర్వాత వాళ్ళకి నష్టం వచ్చినా లాభం వచ్చినా కూడా ఉపయోగం ఉండదనే ఉద్దేశంతో ఈసారి మూడు సంవత్సరాలు చేసుకునే విధంగా ఇచ్చాము. అయితే ఇప్పుడు మొదటిసారి ఈ మక్తా కట్టిన వాళ్ళ రైతులు మళ్ళా నెక్స్ట్ వచ్చే సంవత్సరం సీజన్లో మళ్ళీ వాళ్ళ మక్తా డబ్బులు చెల్లించుకొని మళ్ళా భూముల్లో దిగాల్సి ఉంటుంది. అట్లా అని వాళ్ళు చెల్లించుకుని ఉంటే మళ్ళా ఎవరైతే చెల్లించారో ఆ రైతుల భూములు మళ్ళా పాట పెట్టి అప్పుడు మళ్ళీ ఇవ్వడం జరుగుతుంది. అందువల్ల రైతులందరూ కూడా సంతోషంగానే వర్షం ఉన్నా కూడా అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమంలో ఈరోజు అందరూ లాస్ట్ టైం కన్నా కూడా పదకొండు లక్షల ఎనభై నాలుగు వేలతో ఈ సంవత్సరం పద్దెనిమిది పదిహేను లక్షల పంతొమ్మిది వేలు పాడడం జరిగింది. అందుకు అందరూ కూడా రైతులను అభినందిస్తూ అందరూ ఎటువంటి గొడవలు లేకుండా ప్రశాంతంగా ఈశ్వరుడి యొక్క ఆదేశానుసారం ఇక్కడ పాట నిర్వహించుకోవడం జరిగింది. సంతోషకరమైన విషయం.